హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు ఎదుర్కోలు సన్నాహం వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. మొన్న పెళ్ళి జరిగింది కదా, అలాగే వారు ఐదు రోజుల పెళ్ళి చేశారు. పూర్వకాలం కూడా అలాగే ఐదు రోజుల పెళ్ళిళ్ళు చేసేవారు. ఇప్పుడు కూడా అందరూ మళ్ళీ ఐదు రోజుల పెళ్ళి అని చేస్తున్నారు. హల్దీ ఫంక్షను, సంగీత్, మెహందీ ఫంక్షను, పెళ్లి కూతురుని చేయడము, గాజుల వేడుక అనని ఇలా ఐదు రోజుల పాటు ఏదో ఒక ఫంక్షన్ని పెట్టుకొని ఇలా ఐదు రోజుల పాటు కళ్యాణాన్ని, అదే వివాహాన్ని చేస్తున్నారు. అలా ఈరోజు ఇంకా మగపెళ్ళి వారు వస్తున్నారు. ఈరోజు వారికి ఎదురు ఎదురేగి వారికి అతిథి సత్కారాలు చేసి వారిని విడిది మండపానికి వేంచేపు చేసి వారు అంతా రెడీ అయ్యాక మళ్ళీ ఎదుర్కోలు సన్నాహానికి రమ్మనమని వాళ్ళని ఆహ్వానించాలి. అలా వారు అంతా రెడీ అయిపోయి మళ్ళీ కళ్యాణ మండపానికి వచ్చేదారు ఎదుర్కోలు సన్నాహానికి. ఇలా వచ్చినప్పుడు మగపెళ్ళి వారిని అందరినీ ఒక వరుసలో కూర్చోపెడతారు. వాళ్ళ ఇంటి పేరు వాళ్ళందరినీ, పెళ్ళికొడుకు పెదనాన్న ఉంటే పెదనాన్న వారి భార్యని, అలాగే బాబాయి వారి భార్యని, అలాగే మేనత్త మేనత్త భర్తని, ఆడపడుచు ఆడపడుచు భర్తని, మధ్యలో పెళ్లి కొడుకుని కూర్చుండబెట్టి అటు ఇటు తల్లిదండ్రులను కూర్చుండబెట్టి ఇలా సాదరంగా అందరినీ ఆహ్వానిస్తారు. ఆడపెళ్లి వారిని కూడా ఎదురుగా కూర్చుండబెడతారు. ఇలాగే వా పెళ్లి కూతురు తరపు బంధువులందరినీ పక్కన కుర్చీలు వేసి కూర్చోబెడతారు. ముందుగా ఆడపెళ్లి వారు వచ్చి పెళ్లి కొడుకుకి, అమ్మాయి తల్లిదండ్రులు వచ్చి పెళ్లి కొడుకుకి వరపూజ చేసి తర్వాత ఆ అబ్బాయికి నూతన వస్త్రాలను ఇస్తారు. మగపెళ్లి వారి వైపు ఆడవాళ్ళకందరికీ బొట్టు, గంధము, పువ్వులు, మెడలో కర్పూరమాలలు ఇచ్చి అలంకరిస్తారు. మగవారికి మాత్రము ఉత్తరీయాలను కప్పుతారు, గంధము రాస్తారు మగపెళ్లి వా మగపెళ్లి వైపు మగవాళ్ళకి మాత్రము. తరువాత ఆడపడుచును కూర్చుండబెట్టి ఆడపడుచుకి పసుపు, కుంకుమ, గంధము ఇచ్చి అమ్మాయికి ఎవరి శక్తానుసారము స్టీలు బిందెలైనా ఇస్తున్నారు. రెండు జంటగా రెండు బిందెలను ఇవ్వాలి, లేదా ఇత్తడి బిందెలను కూడా ఇవ్వచ్చు. ఇక్కడ ఆడపడుచుకి రెండు ఇత్తడి బిందెలను ఇచ్చారు. ముందు ఆ బిందెకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి బి బిందెలకి పసుపుతో రాసిన దారానికి పసుపు కొమ్ము కట్టి ఆ బిందెకు బిందెలకు కట్టాలి. అలా ఆడపడుచుకి కూడా పసుపు కుంకుమ గంధం ఇచ్చాక ఆ రెండు బిందెలలో పానకాన్ని తయారు చేసి ఆ బిందెలలో నింపి ఆడపడుచుకి ఆ రెండు బిందెలు అప్పజెప్పాలి. తర్వాత ఆ బిందెలలో ఉన్న పానకాన్ని ముందుగా పెళ్ళి కొడుకుకి, తర్వాత పెళ్ళికొడుకు తల్లిదండ్రులకి, మిగతా బంధువర్గానికి ఆ పా ఆ పానకాన్ని అందిస్తారు. తర్వాత మగపెళ్లివారు కూడా ఆడపెళ్లి వారికి ఇలాగే ఆడపెళ్లి వైపు బంధువర్గం వారందరికీ కూడా బొట్టు, గంధము, కర్పూరమాలలు వేశాక అందరికీ అతిథి మర్యాదలు చేస్తారు మగపెళ్లి వారు కూడా. తర్వాత వచ్చిన ముత్తైదువులందరికీ జాకెట్ ముక్కలను పెట్టి ఆడవారిని కూడా సత్కరిస్తారు. తర్వాత పురోహితుల వారు లగ్నపత్రికను చదువుతారు. అమ్మాయిని అబ్బాయికి దండల మార్పిడి చేయిస్తారు పురోహితుల వారు. ఇది ఎదుర్కోలు సన్నాహం అంటే. అమ్మాయి చేతిలో ఉన్న వరమాలని అబ్బాయికి వేయిస్తారు. అబ్బాయి చేతిలో ఉన్న మాలని అమ్మాయికి వేయిస్తారు. తర్వాత ఇద్దరికి గా బొట్టు పెట్టించి అమ్మాయి చేత అబ్బాయికి, అబ్బాయి చేత గంధము రాయించి తర్వాత మాలల్ని మార్పిస్తారు. ఇది ఎదుర్కోలు సన్నాహము. తర్వాత పెద్దలందరూ కలిసి వధువుకి వరుడికి అక్షింతలను వేసి అందరూ ఆశీర్వదిస్తారు.
మేడం దండ పట్టుకోండి ఒకసారి. అది ఎటు చూడండి ఒకసారి.
చూశారుగా ఎదుర్కోలు సన్నాహాన్ని. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.